క్యాంప్ బాగా కనపడుతుందా?
ఎప్పటికి అద్దంలో తీయాలి.
అచ్చా, ఓకే.
నువ్వు ఫోటోలు తీస్తే.
అవును.
పాస్పోర్ట్ సైజ్ ఎట్లా తీస్తే?
తెలంగాణ రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుణ్ణి. ఈరోజు అసెంబ్లీ నడుస్తుంది కదా, మా కష్ట సుఖాలు సీఎం గారితో చెప్పుకుందామని ఆకాంక్షతోటి ఈనాడు మేము బయటికి రావటం జరిగింది. వస్తూ వస్తూ ఆ రూట్లో పోతున్న మమ్మల్ని ఆడ పోలీస్ సూపరింటెండెంట్ ఎవరో తెలియదు ఆయన,
ఏసీపీ ఏసీపీ
ఏపీపీ గారు మమ్మల్ని తీసుకొని బండ్లో కూర్చోబెట్టుకొని గోషామహల్ తీసుకుపోండి అంటే, నేనన్నా దేనికి సార్, మమ్మల్ని ఎందుకు గోషామహల్, మేమేమన్నా మిమ్మల్ని అగానెస్ట్ చేసినామా, మేమేమన్నా చేస్తున్నామా, మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు మేము అంటే వాళ్ళకనే ఆయన ఏమి వినదలుచుకోలే. ఇనుకు లేజావు ఆడ వదిలేసేయి అంటే ఆడికి తీయపోయి వదిలేశాడు. మేము వచ్చింది దేనికి అక్కడికి అంటే, అవకాశం దొరికితే ముఖ్యమంత్రికి మా రెండు విషయాలు చెప్పుకొని, హైదరాబాదులో తెలంగాణలో మాజీ సైనికుల గురించి నువ్వు ఎన్నో మాటలు చెప్పినావు కేసీఆర్ సార్, మరి అది ఒక్కటి ఇంప్లిమెంట్ కాకపోయా మా కుటుంబాలకు, పిల్లలకు, వృద్ధ సైనికులకు, వృద్ధుల మహిళలకు ఏ వెల్ఫేరు మీ ప్రభుత్వంలో మన రాష్ట్రంలో అందకపోయా. మరి ఈనాడు మీరు కల్పించుకొని ఎంతనా వీళ్ళకు చేస్తే చనిపోయే లోపలన్నా కొంత న్యాయం జరిగినదని మేము అనిపించుకోవాలని ఉంటుంది.
ఉన్న ఉన్న ల్యాండ్ ల్యాండ్
మాకు గతంలో రెండు వేల ఒకటిలోనే నలభై ఆరు ఎకరాలు అప్పుడు జస్టిస్ వివిఎస్ రావు గారు కేటాయించారు. అది ఈనాటి వరకు అందకపోయా. ఈ మధ్యలో తెలంగాణ చీఫ్ జస్టిస్ గారు నేను పెట్టిన అప్లికేషన్కు స్పందిస్తూ జవహర్ నగర్ ల్యాండ్ మాజీ సైనికులది కదా, అది ఆరు వేల ఎకరాలు ఉంది కాబట్టి ఆ భూములలో రెండు వందల యాభై గజాలు ప్రతి మాజీ సైనికుడికి ఇవ్వాలి, ది ల్యాండ్ను సర్వే చేయండి అని ఆర్డీఓ కీసరా, ఎంఆర్ఓ కాప్రా వీళ్ళిద్దరికి రాసి అడిగినా వాళ్ళు ఏం పట్టించుకోలే, చూడలే. ఆమె కాప్రా ఎంఆర్ఓ ఏమంటది, లేదండి ఇది సముద్రం, సముద్రంలో మేము ఎక్కడండి కొలవాలి అంటది. నేనన్నా మీరు అధికారులు కదా, మా సం బంధు మీ దగ్గర మంది మంది మాల్బరం ఉంటుంది, కొద్దిగా లేట్ అయినా సబ్మిట్ చేయండి అంటే, లేదండి మా మా బాధలు ఏమో పడతాం.
మీరు పోనీ కానీ మాకు మాజీ
ముఖ్యమంత్రి ముఖ్యంగా ఏంటంటే ఇది గత చరిత్ర చెప్తుంది.
సైనికులు, మాజీ సైనికులని.
G O number twenty five nineteen fifty మాజీ సైనికులు చెందినాయని, అది తెలంగాణలోనే ఉండయి. ఇప్పుడు చెప్పుకోవటమే అయిపోయా తప్ప మాకు అందింది ఇచ్చింది ఎవరు? అన్ని ప్రభుత్వాలు మమ్మల్ని ఓవర్లుక్ చేస్తా పోతే మాకు మా కుటుంబాలకు లేకపోయా. ఇప్పటికే సైనికులు వయసు పైబడి డెబ్బై ఎనభై తొంభైలో వచ్చేసి వెళ్ళిపోతున్నారు దేవుడి కాడికి. మరి వాళ్ళ కుటుంబాలకు పిల్లలకు అటనన్నా కొద్దిగా ఆదుకోరా? మరి ఏమి మేము ఏ విధంగా బాధపడాలని చెప్పుకోవటానికి వచ్చినాం. ఆ చేసి చేసి గోషామహల్కు పోండి అంటే మేము ఏం చేయాలి? అది కాక నేను యూనిఫామ్లో ఉండా, మామూలుగా కూడా లేను. యూనిఫామ్ గౌరవాన్ని కూడా గౌరవించకుండా మీరు కారులో కూర్చోబెట్టి గోషామహల్కి పంపుతిరి. ఆడ గోషామహల్ దగ్గర ఒక గంట మేము.